నేను చూసా తెల్లారుతానా ఒకటి చూసా ఇంకోటి
ఆరు ఒకటి ఇరవై ఆరు శుభమంగళవారం.
ఉండదు మంది.
అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొం తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి అని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
నా కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై.
కేజీ ఇరవై ఐదు, రెండు కేజీల యాభై టమాటాలు, మంచి టమాటాలు. అల్లు బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీనీస్.
బీన్స్ ముప్పై రూపాయలు మామ, కేజీ ముప్పై, రెండు కిలో.
అలసందలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు అలసందలు.
అలసంద ముప్పై రూపాయలు మామ కేజీ. కాకర ముప్పై మామ.
కాకర కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
అనస అనపకాయలు వచ్చేసి కేజీ నలభై రూపాయలు మామ.
కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై అనపకాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది బెండకాయలు.
ఇరవై రూపాయలు మామ కేజీ.
మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు
చౌడేకాయలు వచ్చేసి కేజీ నూటి నూటి నాలుగు కేజీలు మామ, కేజీ ఇరవై ఐదు.
కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు అయిపోయింది అయిపోయింది అయిపోయింది. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఆరు ఒకటి ఇరవై ఆరు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము.
మండీలో చూసినప్పుడు.
ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.